Hi friends, welcome to Shobana Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఈరోజు మీకు నేను చేపల పులుసు చూపిస్తున్నానండి. మా అమ్మ ఎలా చేస్తుందో చేపల పులుసు మీకు చూపిస్తున్నాను. ఇక స్టార్ట్ చేద్దాం. చేపల పులుసు కోసం మా అమ్మ ఆల్రెడీ ముందుగానే మసాలా రెడీ చేసి పెట్టిందండి. అందులోకి మసాలా ఏవేవంటే మసాలా ఐటమ్స్ ఏవేవంటే చెక్క, లవంగ, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, మెంతులు, ఇవన్నీ వేసి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టింది మా అమ్మ. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకునింది. తర్వాత 4 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ మగ్గాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేస్తుంది. బాగా కలుపుకోవాలి. ఆ ఆయిల్లోనే మసాలా మగ్గించుకోవాలండి. దీనికోసం ముందుగానే చింతపండు పులుసు నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకుందండి. తర్వాత కారం, మీకు కారం ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. నేను 3 స్పూన్స్ కారం వేసుకున్నాము. 4 స్పూన్స్ కారం వేసింది మా అమ్మ.
మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కదండి, అందుకే మా అమ్మ 4 స్పూన్స్ వేసింది. తర్వాత ఉప్పు, మేము రాళ్ళుప్పు యూస్ చేస్తున్నామండి. తర్వాత కొంచెం పసుపు, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. కొంచెం కలుపుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో, అంటే రసం ఎంత కావాలో అనేది చూసుకొని వాటర్ వేసుకోండి. ఆ చింతపండు పులుసు మనం వేసింటాం కదా, కొంచెం ఉడకాలి బాగా. తర్వాత వాటర్ వేసుకోండి. నీళ్ళు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకోండి. అంటే మీకు కూర తగినంత. మీకు రసం ఎట్లా ఎక్కువ కావాలంటే అట్లా, తక్కువ కొంచెం తక్కువగా రసం కావాలంటే తక్కువ, గ్రేవీ తక్కువ ఉండాలి అనుకుంటే తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. పులుసు కదా, కొంచెం ఉంటేనే బాగుంటుంది ఎక్కువ. ఇప్పుడు బాగా ఉడకాలండి చింతపండుది. చింతపండు ఉడికింది కదండి, ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. మా అమ్మ ఫస్ట్ తలకాయలు వేస్తుంది, చేప తలకాయలు వేస్తుంది.
తలలు తల.
ముక్కలన్నీ వేసేస్తున్నాం.
అంతే కదా. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూద్దాం. అయిపోయిందండి, అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ కూడా పట్టలేదు. తర్వాత కొంచెం
కొత్తిమీర, కరివేపాకు
పైన అలా చల్లేసి దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే.
మా అమ్మ చేసే చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్లయితే, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడైతే నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు ప్రతిదీ వస్తూనే ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇంకొక ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye.